అందరికీ వందనాలు. సాధారణంగా బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే, తన భక్తుల గురించి రాయించడానికి కొన్నిసార్లు ఆయన కొన్ని పుస్తకాలు తీసుకుంటాడు. కొన్నిసార్లు కొన్ని అధ్యాయాల పాటు వారి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. కొన్నిసార్లు ఒక్కొక్క అధ్యాయాన్ని తీసుకుంటూ ఉంటాడు. అయితే దేవుడు బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కేవలం ఒకే ఒక్క వచనాన్ని తీసుకున్నాడు. ఆ వచనంలోనే తన జీవితం గురించి మనకి చెప్పాడు. అయితే ఆ వ్యక్తి గురించి మనం ఆలోచించాలి కానీ చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఒకసారి ఈరోజు ఆ వ్యక్తి గురించి మనం ధ్యానం చేయడానికి ట్రై చేద్దాం. అయితే న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయము 30 వచనం. అతని తర్వాత అనాతు కుమారుడైన షమ్గరు న్యాయాధిపతిగా ఉండెను. అతడు ఫిలిష్తీయులలో 600 మందిని మునుకోలు కర్రతో హతము చేసెను. అతడును ఇశ్రాయేలీయులను రక్షించెను. అంటే ఇతను ఏం చేస్తూ ఉన్నాడు అంటే, న్యాయాధిపతిగా ఇశ్రాయేలీయుల పైన ఉంటూ తమ పైకొచ్చిన ఫిలిష్తీయుల్లో 600 మందిని మునుకోలు కర్రతో చంపేశాడంట. ఫిలిష్తీయులు అనే పదానికి మనకేం అర్థం వస్తుంది అంటే మైగ్రెంట్స్, అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళేవాడు. అయితే వీరికంటూ ఒక పర్టికులర్ గోల్ అంటూ ఉండదు. ఈ ప్రదేశానికి వెళ్ళి ఇక్కడ స్థిరపడాలి అనిలా కాకుండా ఈ ప్రదేశాన్ని మనం ఆక్రమించుకోవాలి, వీరిపైన మనం దండయాత్ర చేయాలి, ఈ రాజ్యాన్ని కూడా మనం ఆక్రమించుకోవాలి అని ప్రయత్నిస్తూ అనేక సార్లు ఇజ్రాయేలీల మీద దండెత్తి వస్తూ ఉంటారు. దావీదు గొలియాతును కొడతాడు చూడండి. ఆ గొలియాతు కూడా ఎవరంటే ఫిలిష్తీయుడే. ఫిలిష్తీయులు వీళ్ళ అలవాటు ఏంటి అంటే కనిపించిన ప్రతి రాజ్యం పైన దండెత్తడం, వాళ్ళని ఆక్రమించుకోవడం. ఒక రకంగా చెప్పాలంటే అపవాదికున్న సేమ్ క్యారెక్టరిస్టిక్స్ వీళ్ళకున్నాయి. ఈరోజు మన లైఫ్లో అప్లై చేసుకోవాలి అంటే ఈ ఫిలిష్తీయులు అనేవారు మన జీవితంలో ఎలా కనపడుతూ ఉంటారంటే అపవాదికి సాదృశ్యంగా ఉన్నారు. లేదు అంటే పాపానికి, లోకానికి సాదృశ్యంగా మనకు కనబడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ షమ్గరు అనే వ్యక్తి వాళ్ళని ఎలా ఓడించాడు అనేది మనం అర్థం చేసుకోగలిగితే మనం మన జీవితంలో అపవాది పైన కూడా మనం విజయాన్ని సాధించగలుగుతాం. అయితే ఇక్కడ ఈ వ్యక్తిని మనం చూస్తూ ఉంటే తన గురించి మనకు కనిపించే మాటల్లో ఏంటి అంటే, షమ్గరు అనే న్యాయాధిపతి ఫిలిష్తీయుల్లో 600 మందిని మునుకోలు కర్రతో చంపాడు. అయితే మునుకోలు కర్రను సాధారణంగా ఎవరు వాడతారు అంటే రైతులు. వాళ్ళ ఎద్దులతో పొలాన్ని దున్నినప్పుడు ఈ మునుకోలు కర్ర ఏం చేస్తూ ఉంటది అంటే ఆ ఎద్దుల ముందు ఒక గీత గీసుకుంటూ వెళ్తారు. వీళ్ళు గీసిన గీత ఏదైతే ఉందో ఆ గీతలోనే ఎద్దులు అనేవి వెళ్తూ ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ ఎద్దులకి మార్గదర్శకంగా ఉపయోగపడుతూ ఉంటది ఈ మునుకోలు కర్ర. మన జీవితంలో ఈ మునుకోలు కర్రకు సాదృశ్యమైనది ఏంటో చెప్పనా అండి? దేవుని యొక్క వాక్యం.
మన జీవితంలో ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి మనకు అర్థం కాని సమయాలు ఉంటాయి. అలాంటి టైంలో ఈ దేవుని యొక్క వాక్యం ఏం చేస్తూ ఉంటది అంటే మనకు సరైన మార్గనిర్దేశకం చేస్తూ ఉంటది. మనకెటు తోచని సమయంలో, మనం ఏం చేయాలో తెలియని సమయంలో ఈ వాక్యం అనేది ఏం చేస్తూ ఉంటదంటే మనతో మాట్లాడుతూ ఉంటది, మనల్ని గైడ్ చేస్తూ ఉంటది. ఎప్పుడైతే ఈ వాక్యం అనే మునుకోల కర్రను మనం చేత పట్టుకుంటామో, దేవుని యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకుని దాని ప్రకారం మనం ఏం చేస్తూ ఉంటాము అంటే, అతను ఎలా అయితే మునుకోల కర్రతో ఫిలిష్తీయులను చంపాడో, అదే వాక్యం అనే మునుకోల కర్రను మనం చేత పట్టుకుంటే అపవాదిని మనం జయించగలుగుతాము. ఈ పాపం అనే లోకాన్ని మనం జయించగలుగుతాం. ఈ మునుకోల కర్రకున్న ఇంకొక లక్ష్యం ఏంటో చెప్పనా? ఈ మునుకోల కర్ర దేనికి ఉపయోగపడుతుంది అంటే, కొన్నిసార్లు ఎద్దులు ఏం చేస్తూ ఉంటాయి అంటే కొంచెం దూరం దున్నిన తర్వాత అవి ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు ఈ మునుకోల కర్ర అంటే ఎలా ఉంటదంటే, 6 అడుగులు ఒక కర్ర ఉండి దాని చివర సూదిగా ఒక ఐరన్ ముక్క ఉంటదన్నమాట. ఈ ఐరన్ అనేది ఏంటంటే మట్టిని గీత గీయడానికి యూజ్ అవుతుంది. రెండోది ఏంటో చెప్పనా? అవి ఎప్పుడైతే ఆగిపోతాయో వాటిని ఏం చేస్తారంటే కొంచెం అలా గుచ్చుతారనమాట దాన్ని. ఎప్పుడైతే మునుకోల కర్రతో గుచ్చుతారో అప్పటి వరకు ఆగిపోయిన ఎద్దు ఏం చేస్తుందంటే మళ్ళీ వర్క్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. రకంగా చెప్పాలంటే పాపంలో మునిగిపోయిన మనం కూడా అలాగే ఉంటాం. ఎప్పుడైతే వాక్యం అనే మునుకోలు కర్ర మన హృదయాన్ని గుచ్చుతా ఉంటుందో, నువ్వు చేస్తుంది తప్పురా అని చెప్తూ ఉంటుందో, అప్పుడే మనం ముందుకు కదలగలుగుతాము. ఆ వాక్యాన్ని మన హృదయంలో దాచుకుంటే తప్ప మనం అపవాది పైన విజయాన్ని సాధించలేము. ఇక్కడ షమ్గరు చేసిన ముఖ్యమైన పని ఏంటో చెప్పనా అండి? తన కత్తి ఉందా లేదా అనేది చూసుకోలేదు. కత్తుల కోసం, పెద్ద పెద్ద ఆయుధాల కోసం అయినా వెయిట్ చేయలేదు. తన దగ్గర ఏది ఉంటే దాంతోనే కార్యం చేసేద్దాం, కత్తి అవసరం లేదు, నాకు మునుగోలు కర్ర చాలు, దీంతోనే నేను యుద్ధానికి వెళ్ళిపోతాను, నేను వెళ్తే దేవుడు నన్ను వాడుకుంటాడు అనుకున్నాడు. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి తెలుసా? మన దగ్గర ఏముండదు, చాలా చిన్నయే ఉంటాయి. మీకు ఉదాహరణగా చెప్పాలంటే చిన్న చిన్నవే, మన దగ్గర ఉన్న చిన్న చిన్నవే ఎలా ఉపయోగపడతాయి చెప్తాను. యేసుక్రీస్తు వారు ఒకరోజు కొండ మీద ప్రసంగం చేస్తూ ఉంటారు. వాళ్ళేమో చాలా ఇంట్రెస్ట్గా వింటూ ఉంటారేమో, వాళ్ళు ఫుడ్ గురించి ఏం పట్టించుకోకుండా అలాగే కూర్చుని వింటూ ఉంటారు. అయితే వాళ్ళకి గుర్తొచ్చేది ఏంటంటే శిష్యులకి, వీళ్ళు చాలా సేపటి నుంచి వీళ్ళు మన దగ్గర కూర్చుని వింటూనే ఉన్నారు కానీ వీళ్ళు ఏం తినలేదు, వీళ్ళకి మనం ఫుడ్ ఏదో ఒకటి పెట్టాలి అని ఆలోచించినప్పుడు వాళ్ళకి ఏం పెట్టాలి ఏం అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం ఉండదండి. మరి వాళ్ళందరికీ ఎలా భోజనం పెట్టాలి అని ఆలోచించినప్పుడు చిన్నపిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న 5 రొట్టెలు 2 చిన్న చేపలను తీసుకొచ్చి యేసుక్రీస్తు వారికి ఇస్తారు. ఆలోచించండి, అవేం పెద్దది కాదు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు అనేవి 5,000 మందికి ఇవ్వడం సాధ్యం కాదు. కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ దగ్గర ఉన్న చిన్నదాన్ని తీసుకొచ్చి దేవుని ముందు పెట్టగలిగారు.
ఇంకా చూస్తా ఉంటే కరువు వచ్చినప్పుడు ఒక స్త్రీ ఉంటుంది, అన్యురాలు. ఆవిడ ఏం చేస్తూ ఉంటదంటే ఆవిడ దగ్గర ఉన్నది కొంచెం పిండే. ఆ కొంచెం పిండినే తీసుకొచ్చి ప్రవక్తకి ఇచ్చినప్పుడు దేవుడు రాస్తూ ఉంటాడు చూడండి, ఆ కరువు అయ్యేంత వరకు కూడా వాళ్ళ తొట్టిలో పిండి అనేది అయిపోలేదంట. చిన్నదే, కానీ వాళ్ళ చిన్నదాన్ని కూడా దాచుకోకుండా ఉన్నదాంతోనే ముందుకెళ్ళినప్పుడు దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలి అంటే దావీదు తన దగ్గర ఉన్నది ఒడిసెలే, చాలా చిన్నదే. రాజైన సౌలు ఏమన్నాడంటే ఖడ్గాన్ని, డాలుని, హెల్మెట్ని, ప్రతిదాన్ని కూడా దావీదుకి ఇచ్చారండి. కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? ఇవన్నీ నాకు అలవాటు లేదు, నాకున్న దగ్గర చిన్నదాంతోనే నేను సాధిస్తాను. మనం అనుకోవచ్చు కొన్ని కొన్నిసార్లు ఈ వాక్యం అనేది మనకు చిన్నగా కనిపిస్తుందేమో, కానీ ఆ చిన్నది కాదు, మన దగ్గర ఉన్న దాన్నే పట్టుకుని మనం ముందుకు వెళ్ళగలిగితే దేవుడు ఒక కార్యాన్ని చేస్తాడండి మన జీవితం. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే షమ్గర్ గురించి దేవుడు రాయించింది ఒక చిన్న వచనం అయినప్పటికీ ఆయన గురించి మనం నేర్చుకోవాలంటే చాలా విషయాలు ఉంటాయి. కానీ మనం విన్న కొన్ని విషయాలను బట్టి మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నిద్దాం ప్రియులారా. అందరికీ వందనాలు.